Welcome to Tarot Divine Messages. Please angels చెప్పండి, రేపంతా కూడా కలెక్టివ్ యొక్క ఎనర్జీ ఎలా ఉంటుంది? రేపంతా కూడా కలెక్టివ్ యొక్క ఎనర్జీ ఎలా ఉంటుంది? మీకు హెల్ప్ఫుల్ పీపుల్స్ అనేవి కనిపిస్తూ ఉంటారు, వాళ్ళతో మీరు మాట్లాడుతూ ఉంటారు. అండ్ మీకు ఏదైతే ఉందో, హెల్త్ అయితే ఏదైతే ఉందో అది రికవరీ అవుతుంది. మీకు అనుకున్న మనీ వచ్చే ఛాన్సెస్ రేపొద్దున చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ ఫైనాన్షియల్ పరంగా కూడా మీరు న్యూ డిసిషన్స్ అనేది తీసుకుంటున్నారు. అండ్ పీస్ఫుల్ రిజల్యూషన్ ఉంటుంది. మీరు ఏదైనా రిజల్యూషన్ గురించి కానీ ఏదైనా పని మొదలెట్టాలనుకుంటే అది ఖచ్చితంగా మీకు పీస్ఫుల్గా ఉంటుందని చెప్తున్నారు. There is a something better to you. ఎవరైనా మీ పాస్ట్లో పర్సన్స్గా ఎవరైనా వెళ్ళిపోయి ఉంటే మీ లైఫ్లోంచి, లేదా ఏదైనా ఆఫర్, జాబ్ ఆఫర్ ఏదైనా మిస్ అయ్యి ఉంటే దానికంటే మీకు బెటర్ ఆప్షనే ఉంది అని చెప్తున్నారు. And listen to your intuition. Me me ఇంట్యూషన్ని follow అవ్వండి, మీ ఇంట్యూషన్ మీకు కరెక్ట్గా చెప్తుంది అని చెప్తున్నారు. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఏంజిల్స్ని అంటే అడగండి, వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. ఏంజిల్ చెప్పండి, నాకు ఏదైనా సైన్ ఇవ్వండి, ఎవరినైనా పంపించండి, ఎవరితోనా ఫోన్ చేయించండి, ఇలా మీరు అడగండి, వాళ్ళు ఖచ్చితంగా మీకు దారి చూపిస్తారు. మీరున్న ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఏదైతే స్టక్ ఎనర్జీలో ఉన్నారో, సాడ్ ఎనర్జీలో ఉన్నారో, లేదా దేని గురించి అయితే వెయిట్ చేసి వెయిట్ చేసి అలసిపోయారో ఖచ్చితంగా మీకంటూ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది అని చెప్తున్నారు. And ask for help from others. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా మీకు సహాయం చేయగలరు, చేసే చేయగలరు అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీరు హెల్ప్ అడగండి. వాళ్ళు ఏమనుకుంటారు, ఏం చేస్తారు అనే తర్వాత విషయం. మీరైతే ఒక ఒక అడుగు ముందుకేసి అడగండి అని చెప్తున్నారు. మీరు నమ్మితే, మీరు వాళ్ళు చేస్తారు అని మీరు నమ్మితే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారంట. ఒకవేళ చేస్తారో లేదో వాళ్ళు ఏం చేస్తారో అని అనుకుంటే ఫస్ట్ మీరే సెల్ఫ్ డౌట్ క్రియేట్ చేసుకుంటే, అంటే ఆ ఆ మైండ్ ఆఫ్లో ఉండొద్దు. మీరు నమ్మకం ఉంచండి. If you believe, ask ask for help from others. మీకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా వేరే వాళ్ళని హెల్ప్ అడగండి, మీకు చేస్తారని చెప్తున్నారు. అండ్ కమ్యూనికేట్ క్లియర్లీ. మీరు ఏదైతే మాట్లాడాలనుకుంటున్నారో చాలా క్లియర్గా మాట్లాడండి, వాళ్ళు మీకు సాయం చేస్తారు. అయితే హౌస్ షిఫ్టింగ్ కావచ్చు, లేదా లోన్స్ గురించి కావచ్చు, మనీ గురించి, జాబ్ గురించి, లేదా ఏదైనా ఇచ్చి పుచ్చుకోవడాలు ఏదన్నా కూడా మీరు క్లియర్గా కమ్యూనికేట్ అవ్వండి, వాళ్ళు మీకు సాయం చేస్తారు. హెల్ప్ఫుల్ పీపుల్ ఉన్నారు, ఒకసారి మీకు నమ్మకం ఉంటే అడిగి చూడండి అని చెప్తున్నారు. ఈ వీడియో మీకు రీజనేట్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, ఎనర్జీస్ని క్లెయిమ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.